బీరకాయ అంటే ఇష్టపడడం లేదా? అయితే రసం సాంబార్ చేసినప్పుడు కానీ tea time snacks లా కానీ ఈ రెసిపీని ట్రై చేయండి, మళ్ళీ చేయమని అడుగుతారు. దీనికోసం బీరకాయ చెక్కు తీసి చిన్న ముక్కల్లా కట్ చేసి బౌల్లోకి వేసుకోండి. ఇందులోకే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ప్రెషర్ అప్లై చేసి వాటర్ రిలీజ్ అయ్యేలాగా కలపండి. ఇప్పుడు ఇందులో పొట్టు తీయని వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా జీలకర్ర వేసి కలిపేసి కొద్ది కొద్దిగా వరిపిండి వేసుకుని కలపాలి. దీనికి క్వాంటిటీ లేదండి, వరిపిండి చూసుకుంటూ వేసుకోవాలి. ఒకవేళ ఇందులో వరిపిండి క్వాంటిటీ ఎక్కువైపోయింది అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకుని గారెల పిండిలా కలుపుకోవాలి. ఫైనల్ గా ఇందులో కట్ చేసిన పచ్చిమిర్చి వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకుని ఇలా వడల్లా ఒత్తుకుని కాగుతున్న నూనెలో వేసుకోవాలి. ఈ బీరకాయల్లో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుందండి. కనీసం వారంలో ఒక్కసారి తినడానికైనా ట్రై చేయండి. వడలు మొత్తం వేశాక మంటని హై ఫ్లేమ్లోకి మార్చి ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవడమే. ఇంట్లో పప్పు రసం చేసినప్పుడు సైడ్ డిష్గా కానీ tea time snacks లా కానీ చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.